సాధారణంగా సిటిజన్షిప్ క్లాన్స్ లేని ఎలాగొచ్చాడండి ఇక్కడికి మరి?
ఏంటి అర్థం కాలే.
ఇండియన్ సిటిజన్షిప్ సిటిజన్షిప్ లేదు, పాస్పోర్ట్ లేదు,
హ్మ్. ఎక్కడైనా తిరగొచ్చు కదా మనం వీసా మీద.
వీసా మీద వచ్చాడా?
ఆ, అంతే కదా. ఇప్పుడు మనకు మనం ఎట్లా వేరే కంట్రీస్కి పోతామో అంతే.
అంటే టూరిస్ట్ వీసాకి వచ్చాడు. ఆ టూరిస్ట్ వీసా మీద వచ్చాడు. ఆ వస్తున్నాడు విషయం ఎలా తెలిసింది మీకు?
మాకు అదే మాకున్న ఇన్ఫర్మేషన్, మాకున్న నెట్వర్క్ దాన్ని బట్టి మేము ట్రాక్ చేసినాం.
హుహు. సార్, ఇక్కడున్న ఆ ప్రాపర్టీ ఫండ్ అంతా కూడా కేవలం హైదరాబాద్లో కొన్నాడా, సొంత ఊరు విశాఖపట్నంలో కూడా ఏమైనా కొన్నాడా?
విశాఖపట్నంలో కూడా కొన్ని కొన్ని ప్రాపర్టీస్ కొన్నాడు, అవి కూడా ఇంకా చూస్తున్నామండి.
హ్మ్.
అది
కానీ ఆ కొడుకు ఆశకి నాకు సంబంధం లేని తండ్రి అంటున్నారు ఆయన.
చాలా రోజుల నుంచి వీళ్ళకి అంటే తండ్రికి కొడుకుకు మాటలు లేవు. ఎందుకంటే ఈయన తండ్రిని ఎలా ఏ రోజు కూడా అంత కన్సర్న్ చూపించలేడు. అతను మ్యారేజ్ లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, తండ్రి మాట వినకుండా.
హ్మ్. హ్మ్.
కొద్దిగా చిన్నప్పటి నుంచి కూడా ఆ రకంగా ఉండడం వల్ల అంత అఫెక్షన్ లేదు ఇద్దరి మధ్యలో.
హ్మ్.
ప్లస్ తండ్రితోటి maximum contact ninety nine percent contact zero అయింది వాళ్ళతోటి.
హుహు.
ప్లస్ ఇతన్ని వైఫ్ వల్ల కొద్దిగా కాంప్లికేషన్స్ ఉండడం వల్ల ఆ విషయాల్లో కూడా ఇంకా అతను వాళ్ళ ఫాదర్ ఏంటంటే సింపుల్ లివింగ్ అనమాట. సో ఇతను వదిలేసినాడు ఇంకా మొత్తానికి,
అంటే ఈ ప్రా ఇప్పుడు సంపాదించిన ప్రాపర్టీస్‌కి తండ్రికి సంబంధం లేదు.
సంబంధం లేదు ప్రాపర్టీస్.
కానీ వైజాగ్‌లో ప్రాపర్టీస్ ఉన్నాయి. ఓహ్! సార్, ఎందుకు వచ్చాడండి ఇప్పుడు ఆయన?
ఎందుకు వచ్చాడు అంటే అతను అసలు మొత్తానికి అక్కడ అంటే అక్కడే ఉండి సెటిల్ అయిపోదామనే థాట్లో ఉండి ఇక్కడ ఏమైనా ప్రాపర్టీస్ ఉంటే అంతా ఈ సోల్డ్ అవుట్ చేసుకుని ఇంకా పర్మనెంట్ అక్కడే ఉండిపోదాం అనేది ఆయనకి ఆ కన్సర్న్ తోటి వచ్చాడు.
హ్మ్.
బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ ఎక్స్పెక్ట్ చేయలేకపోయాడు అనమాట.
ఇప్పుడు ఇక్కడ ఉండాల్సి వస్తుందా?
ఇప్పుడు
ఇప్పుడు ఇది అది ఐబొమ్మ క్లోజ్ ఇప్పుడు వెబ్‌సైట్ అండి?
డౌన్ అయిపోయింది కదా.
ఆహా!
ఇప్పుడు మీరు సెర్చ్ చేసినా రాదు.
ఇంకోటి కూడా ఉన్నట్టుంది కదా! కుప్పం, కప్పం ఏదో ఉంటుంది.
బప్పం బప్పం అనేది దాన్ని మార్చాడు అనమాట.
పప్పం.
ఐబొమ్మని బప్పం చేశాడు.
హ్మ్.
బప్పంని మీరు క్లిక్ చేసినా అది రిలేటెడ్ టు ఐబొమ్మనే.
అచ్చా!
అంటే మెయిన్ వెబ్సైట్ ఉంది ఫస్ట్ ఐబొమ్మనే, బట్ దాన్ని మళ్ళీ దాన్ని ఆ వెబ్సైట్ మార్చి బప్పం చేశాడు.
హ్మ్. హుహు.
బప్పంని కొట్టినా మీరు ఐబొమ్మకే వస్తుంది. ఇంకా ఐరాధ అని కూడా ఉంటుంది.
హ్మ్.
ఐరాధ, బప్పము, ఐబొమ్మ మూడు కూడా అతనిదే వెబ్సైట్స్.
క్లోజే. ఇవి కాకుండా ఇంకెన్ని ఉండొచ్చండి? మనకు అంటే మనం పట్టుకో అంటే వేరే వేరే లెక్క.
ఏంది అతనివా?
అతను కాకపోయినా ఇంకా వేరే ఏవైనా మీ నోటీసులు ఉన్నాయా?
అతనికి మొత్తం అవి ఇంకా కొత్త కొత్తవి వెబ్సైట్స్ అనేది క్రియేట్ చేస్తూనే ఉంటారు సార్. దాన్ని మనం అంటే వాళ్ళకి ఏదైనా ఆలోచన ఉంది, డబ్బులు సంపాద ఇల్లీగల్ వేలో పోవాలి అనుకున్న వాళ్ళు ఇంకా పోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి మనం ఇది చేయలేము కదా, కంట్రోల్ చేయలేము కదా.
అంటే కేవలం టాలీవుడ్డే కాకుండా బాలీవుడ్ కూడా సినిమాలు కూడా ఉన్నాయా?
అన్నీ అన్నీ అన్ని మూవీస్ ఉన్నాయి అట్లా.
ఆహా! ఇప్పుడు మీలో మీ ఆహ్, మీ విజన్‌లో ఇంకేమున్నాయి ఇప్పుడు?
ఏమంటారు ఏది?
ఇంకెవరు ఉన్నారా దొరకాల్సిన వాళ్ళు?
ఇదే ఐబొమ్మ అయితే కంప్లీట్లీ ఇతనే.
క్లోజ్ అయిపోయిందా?
ఇప్పుడు మా అనాలిసిస్ ప్రకారం దాని ప్రకారం ఇతనే ఫుల్ అండ్ ఫైనల్.
ఆహా!
ఎందుకంటే వెబ్సైట్ కూడా
అంటే ఐబొమ్మ ఒక్కటేనా ఇంకా వేరే ఉన్నాయా?
ఐబొమ్మ చెప్తున్నా, ఐబొమ్మ, బప్పము, ఐరాధ మూడు కూడా అతని వెబ్సైట్లు.
హ్మ్. అంటే నేను అంటుంది i bomma Ravi కాకుండా ఇంకెవరైనా నడుపుతున్నారా ఇలాగా? వేరే
ఐబొమ్మ వేరే వేరే వెబ్సైట్లు అంటున్నారా?
ఆ! వేరే.
ఉంటాయి వేరే వెబ్సైట్లు, చిన్న చిన్న వెబ్సైట్లు ఉన్నాయి, అంత ఫేమస్ కావు మేజర్ ఇది.
కానీ మేజర్ ఇది. హుహు.
అంటే వాళ్ళు వాళ్ళు జస్ట్ ఏంటంటే కొంతమంది ఫేక్ పేజ్ పెట్టుకుంటారు. ఇప్పుడు ఐబొమ్మ ఉంది కదా, ఇతను ఒరిజినల్ మిర్రర్ వెబ్సైట్ ఐబొమ్మ ఏఏనో ఐబొమ్మ ఏ ఐఏనో ఏదో ఒకటి లెటర్ ఒకటి పెట్టేసి ఐబొమ్మ లాగా, ఎందుకంటే ఇది హైయెస్ట్ ట్రెండింగ్ కదా, సెర్చ్ ఇంజన్లో టాప్ ఉన్నది ఇదే ఐబొమ్మనే.
హ్మ్. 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 అవును.
సో ఈ ఈ పేరు సిమిలర్ పేరు పెట్టుకుంటే అది క్లిక్ చేసేటప్పుడు వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయడం వ్యూవర్స్ పెరుగుతారు కదా, కొంత రెవెన్యూ జనరేట్ అవుతుందని కొంతమంది పెట్టుకుంటారు అట్లా.
హ్మ్. అవును.
కానీ అట్లాంటి వెబ్సైట్స్ ఉంటాయి, కానీ అవి అన్ని మూవీస్ ఏమి ఉండవు, దానికి జస్ట్ పేజ్ పెట్టుకుంటారు అంతే, పోస్టర్ లాగా అట్లా పెట్టుకుంటారు.
అచ్చా! ఆ! మీరన్నట్లు అలా కాకుండా ఇప్పుడు ఇందరు పనిచేసి కొంతమంది ఉండుంటారు కదా!
ఉమ్.
వాళ్ళకి నాలెడ్జ్ ఉండుంటది. ఐ బొమ్మ అని కాకుండా మీ బొమ్మ అని లేదా న్యూ I బొమ్మ అని ఆహ్, కొంచెం ఆహ్, సిమిలర్ పేరు పేరు పెట్టారనుకోండి.
ఉమ్.
అందులో కూడా సినిమాలు అప్‌లోడ్ చేసి
చే ఇప్పుడు ఇతనికి యాక్సెస్ అయితే మొత్తం ఇతనికి ఉంది, ఫిజికల్ డేటా సెంటర్ యాక్సెస్ ఇతనికే ఉంటుంది అక్కడ సర్వర్స్ది, ప్లస్ ఇప్పుడు ఆన్లైన్ దానిది కూడా అతనికే ఉంది.
హ్మ్. హ్మ్.
సో మనము ఇది ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ వాళ్ళకి నోటీసెస్ పెట్టి ఆ వెబ్సైట్స్ అనేది అన్ని డౌన్ డౌన్ చేయించినాం. ఇప్పుడైతే జీరో అయింది, యాక్టివేట్ లేదు.
కానీ ఇండి అక్కడ కూడా యాక్టివిటీ ఉంది కదా! వేరే స్టేట్‌లో కూడా. వేరే కంట్రీలో.
లేదు లేదు ఇంకా అంటే ఇది ఆన్లైన్ కదా, ఒకసారి ఒరిజినల్ వెబ్సైట్ డౌన్ అయిందంటే ఇంకా దానికి సంబంధించిన వెబ్సైట్స్ అన్ని డౌన్ అయిపోతాయి.
కానీ గూగుల్ కూడా లెటర్ రాసారా మీరేమన్నా?
గూగుల్ వాళ్ళకి రాయము.
హ్మ్.
గూగుల్లో గూగుల్ అంటే జెన్యున్ ఒక యాడ్ కంపెనీ ఒకటి ఫేక్ది క్రియేట్ చేసి చేశాడు కదా, అంటే చాలామంది పెడతారండి.
హ్మ్. హుహు.
అంటే జెన్యున్ ఇప్పుడు గూగుల్ వాడు ఐబొమ్మ అనేది పైరేటెడ్ వెబ్సైట్కి ట్రాఫిక్కి ఆ రెవెన్యూ ఇవ్వట్లా, గూగుల్ అతను ఇవ్వట్లే రెవెన్యూ.
ఓకే. హుహు.
అతనికి ఏంటంటే ఒక జెన్యున్ కంపెనీ ఒకటి యాడ్ కంపెనీ పెట్టేసి దాని త్రూ రెవెన్యూ జనరేట్ చేసుకుంటాడు. కాబట్టి మనం నోటీస్ పెట్టినాం, అప్పుడు మనం డేటా తెప్పించుకున్నాం అప్పుడు నోటీస్.
హుహు. సరే, ఇది ఈ మొత్తం ఎపిసోడ్‌లో సినిమా వాళ్ళకి నష్టం ఎక్కువ జరిగింది.
అవును,
సినిమా వాళ్ళు ఏమంటారండి? వాళ్ళకి ఏమి చెప్పే సూచనలేంటి?
సినిమా వాళ్ళకి చెప్పే సూచనలు ఏంటంటే ఇంతకుముందు చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాము. వాళ్ళు ఇంతకుముందు ఇప్పుడు ఇప్పుడు ఇంతింత డబ్బులు అంటే కొన్ని కోట్లు పెట్టి సినిమాస్ తీస్తున్నప్పుడు దాన్ని థియేటర్ వరకు రీచ్ అయ్యే వరకు కొద్దిగా దాన్ని అంటే ఇప్పుడు ఈ మా మీడియా హౌసెస్కి ఇచ్చేటప్పుడు కానీ మీడియా హౌస్ వాళ్ళు కూడా కొద్దిగా అప్గ్రేడెడ్ సిస్టమ్స్ కానీ, ఏది ఓఎస్ ఆపరేటింగ్ సిస్టమ్స్ కానీ, విండోస్ కానీ ఏదైనా సరే, సాఫ్ట్వేర్ ఏదైనా ఫైర్ వాల్స్ కానీ ఏదైనా సరే కొద్దిగా అప్డేట్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఏంటంటే అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిన ప్యాచెస్ కానీ అవన్నీ అప్డేట్ చేసుకుంటా పోతే ఎవరన్నా బగ్స్ ఇన్స్టాల్ చేయడానికి కానీ వాళ్ళ వాళ్ళ సర్వర్ని అంటే వాళ్ళ సర్వర్స్ అంటే ఇప్పుడు మెయిన్ సర్వర్స్లో డేటా అంటే మూవీస్ ఇచ్చినప్పుడు దాన్ని స్టోర్ చేసి దాన్ని కాపీయింగ్ చేసి అంటే ఇప్పుడు కొన్ని కొత్త కొంత కొన్ని మీడియా హౌసెస్కి వేల థియేటర్స్ ఉంటాయి. సో అవన్నీ కాపీయింగ్ చేయాలి, క్లోనింగ్ చేయాలన్నమాట. వన్స్ వాళ్ళకి వచ్చిన మూవీని కంటెంట్ని డౌన్లోడ్ చేసుకుని వాళ్ళ సర్వర్లో పెట్టుకొని దాంట్లో క్లోన్ చేసి వాళ్ళు దాన్ని హార్డ్ డిస్క్లో తీసుకుని వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాన్ని వాళ్ళ సిస్టంలో ప్లే చేసుకుని థియేటర్ స్క్రీన్ మీద రన్ చేస్తారనమాట.
హ్మ్.
సో ఈ మీడియా హౌసెస్ ఏంటంటే వాళ్ళు వాడే సిస్టమ్స్ కానీ సర్వర్స్ కానీ విండోస్ కానీ దాంట్లో సాఫ్ట్వేర్ కానీ కొద్దిగా అప్డేటెడ్ వర్షన్స్ పెట్టుకున్నారనుకోండి, ఎప్పటికప్పుడు దాన్ని IT monitoring అనేది ఉంటే అంటే ఎప్పుడైనా అలర్ట్స్ వస్తాయి మనకి. ఫైర్ వాల్ ఉంటే మనకి ఫైర్ వాల్ ఉందనుకోండి, ఏదైనా థ్రెట్ ఏమైనా ఇంజెక్ట్ చేసిన అనుకో, బగ్ కానీ ఏదైనా ఇంజెక్ట్ చేసినప్పుడు మనకు అలర్ట్స్ వస్తాయి అన్నమాట. దాన్ని ప్యాచప్ చేసుకొని చేసుకుంటే ఇంకా ఏం కాదనమాట. సైబర్స్
ఫైర్ వాల్స్ మీరు అన్నారు. ఫైర్ వాల్స్ కూడా కొన్ని ల్యాప్స్ అయిపోయిన కూడా ఉంటుంటాయి కదండి.
అదే అంటున్నా, దాన్ని రీన్యువల్ చేసుకోవాలి వాళ్ళు. దానికి డబ్బులు ఖర్చు అవుతాయి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తారు, కానీ కొన్ని లక్షల్లో మనం డబ్బులు గురించి ఆలోచిస్తే కోట్ల నష్టం పోతుంది కదా.
ఆహా.
అది వాళ్ళు గ్రహించాలనేది నా కాన్సెప్ట్.
ఓకే సార్, దీనివల్ల సినిమా వాళ్ళకి నష్టం జరిగింది, మీరు తీసుకొచ్చారు. కానీ సామాన్య వైపుని తీసుకుంటే వాళ్ళకు వచ్చిన నష్టం ఏంటి, లాభం ఏంటి? సాధారణంగా సినిమా అనేది థియేటర్కి వెళ్తే ఒక ఐదు వందల రూపాయలు.
ఉమ్. అవును.
నేను ఓటీటీ చూస్తే మీరు అంటే రేట్లు పెరిగాయి.
ఉమ్.
నేను ఇవి చూసుకుంటాను, నా ఫోన్లో నేను చూస్తాను, నాకేంటి నష్టం అని ప్రశ్నించే సామాన్యుడికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఆ. ఆ, మీరు కరెక్ట్ క్వశ్చన్ అడిగారు సార్. ఇప్పుడు ఏమవుతుందంటే జనాలు ఏంటంటే ఇప్పుడు మనకి థియేటర్ టికెట్ రేట్స్ పెరిగినాయి అన్నారు, వాస్తవమే. ఫైవ్ హండ్రెడ్, వెయ్యి, రెండు వేలు కూడా ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు మన పరిస్థితి చూస్తే థియేటర్స్లలో టికెట్ రేట్స్.
అవును.
బట్ మనకి ఫ్రీగా వస్తుంది కంటెంట్ అంటే ఏది కూడా ఫ్రీగా రాదండి. ఫ్రీగా వస్తుందంటే దాని బ్యాక్ ఎండ్లో మనకి ఏదో నష్టం ఉన్నట్టే. ఇప్పుడు ఇక్కడ మనం చేస్తున్నాం, మనం ఒక వెబ్సైట్ లాగిన్ అవుతున్నాము, ఓకేనా, దానికి ఏదైనా మూవీ చూస్తున్నాం, డౌన్లోడ్ చేసుకున్నాం, సంథింగ్ చేసుకున్నాము, మన డాటా అనేది వాళ్ళు క్యాప్చర్ చేసుకుంటారు అనమాట. మన డాటా బ్రీచ్ అవుతుంది.
ఉమ్.
మనకంటే ఎఫ్టీకే ఫైల్స్ కానీ ఏపీకే ఫైల్స్ కానీ మనం డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మన ఫోన్లో ఉన్న ఎంటైర్ డాటా అనేది వాడికి రీచ్ అయిపోతుంది.
ఉమ్.
వాడు ఛాలెంజ్లో కూడా క్లియర్గా మెన్షన్ చేసినాడు, ఐదు కోట్ల మంది డాటా నా దగ్గర ఉంది, జనాల డాటా నా దగ్గర ఉంది, మీరేమైనా ఇది చేస్తే నేను దాన్ని ఇది చేస్తాను అని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పాడు.
చెప్పాడు. మరి ఇప్పుడు ఆ- ఆ ప్రాబ్లం ఉండొచ్చా?
సో మనం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మీరు ఉన్నారు, సపోజ్ మీరు ఉన్నారనుకోండి, మీరు ఒక వెబ్సైట్కి, ఈ ఐబొమ్మ వెబ్సైట్కి వెళ్ళి మూవీ డౌన్లోడ్ చేసుకుని మూవీ వ్యూ చేస్తున్నారు. మధ్య మధ్యలో మీకు యాడ్స్ వస్తున్నాయి, ఏది గేమింగ్ యాడ్స్. మనం క్లిక్ చేసినాం, సమ్వేర్ క్లిక్ చేసినప్పుడు దానికి ఏమవుతుందంటే మన మనం ఒక దాంట్లో చూస్తున్నప్పుడు ఇప్పుడు వాళ్ళ కంటెంట్ కదా అది, వాళ్ళ లింక్లో వాళ్ళు ఏమైనా పెట్టుకోవచ్చు, మలిషియస్ లింక్ ఏదైనా పెట్టుకోవచ్చు.
ఉమ్.
సో క్లిక్ క్లిక్ చేసినప్పుడు మన ఫోన్లో ఉన్న డాటా మొత్తం క్యాప్చర్ అవుతుంది మన దగ్గర. దాన్ని వాడు ఏం చేస్తారంటే ఇప్పుడు మన సైబర్ ఫ్రాడ్స్లో మీకు తెలుసు, డిజిటల్ అరెస్ట్ కానీ, investment fraud, trading fraud, O T P fraud, different type of fraud జరుగుతున్నాయి కదా. ఈ డాటా అనేది వాని దగ్గర పోతుంది. ఆ డాటాని వాడు డార్క్ వెబ్లో వేరే వాళ్ళకి అమ్ముకుంటున్నాడు కదా, వాడికి ఆ రకంగా కూడా రెవెన్యూ జనరేట్ అవుతుంది. సో మనం ఫ్రీగా చూస్తున్నాము, బట్ మన కంటెంట్ అంతా అక్కడ లీక్ అవుతుంది కదా.
ఉమ్మ్.
సో దానివల్ల మనం ఒక డిజిటల్ అరెస్ట్ దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నాము అన్నెసెసరీగా, అవన్నీ కాన్సిక్వెన్సెస్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది కదా, లీగల్ కాన్సిక్వెన్స్. ఇది అర్థం చేసుకోవట్లేదు జనాలు.
ఉమ్. ఫ్రీ కోసం చూస్తున్నారు.
ఫ్రీగా వస్తుంది చూస్తున్నారు కానీ దాని వెనకాల మీరు చాలా నష్టపోతారు, అది గ్రహించాలనేది మా కాన్సెప్ట్.
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, పబ్లిక్కి చెప్పారు మీరు.
అదే కాకుండా సార్ ఇప్పుడు దీనివల్ల వాళ్ళ డాటా బ్రీచ్ అవ్వడమే కాకుండా గేమింగ్ అండ్ బెట్టింగ్ దానికి చాలామంది అడిక్ట్ అయిపోతున్నారు. దాంట్లో గేమ్లో మనకి మీరు చూసుంటారు ad, gaming and betting applications ad చూస్తే మీరు ఒక పదివేలు పెడితే లక్ష రూపాయలు మీరు ఎర్న్ చేసుకోవచ్చు విత్ ఇన్ విత్ ఇన్ మినిట్స్లో, ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో మీరు ఇన్వెస్ట్ చేయండి, మీరు ఎర్న్ చేయండి అనేది చూస్తుంటారు.
అవును. ఉమ్. అవును. ఉమ్.
చాలా మంది చాలా మంది దగ్గర డబ్బులు ఒక అంటే వేరే వాళ్ళ దగ్గర క్రెడిట్ తీసుకొనో దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారన్నమాట. అది మన డబ్బులు లేవు కదా, జాబ్ లేదు కదా, అంటే దీన్ని అడిషనల్ ఇన్కమ్ కింద కూడా మనం చేసుకోవచ్చు కదా, సంపాదించుకోవాలి, అందరికీ సంపాదించుకునే ఆశ ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్.
సో అది చూసి యాడ్ చూసి వాడికి ఒక డిజైర్ ఒకటి కలుగుతుంది అనమాట. సో వాడు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం స్టార్ట్ చేస్తాడు.
హ్మ్.
వంద కొరకు ఐదు లక్షలు పది లక్షలు దాచుకుంటాడు, అవి దాంట్లో ఇన్వెస్ట్ చేసేస్తాడు. అది స- సరిపోక ఇంకా ఆశ అంటే ఇంకా పెడితే ఇంకా వస్తుందని చెప్పేసి ఇంకా ఇన్వెస్ట్ చేస్తాడు. అప్పులు తీసుకొస్తాడు, ఎక్కడో తీసుకొస్తాడు, దాంట్లో పెడతాడు. లాస్ట్కి ఫైనల్గా నేను మోసపోయినాని తెలిసి సూసైడ్ చేసుకున్నాను. ఇది కూడా జరుగుతుంది.
హ్మ్.
సో మనం ఏంటంటే ఫ్రీగా వస్తున్న కంటెంట్ ఒకటే చూస్తున్నాం, బట్ బ్యాక్ ఎండ్లో జరిగే నష్టాన్ని కూడా జనాలు గ్రహిస్తే బాగుంటుంది అనేది నాకు అనిపిస్తుంది.
ఓకే సార్, ఫైనల్గా మరొక క్వశ్చన్ అండి. ఐబొమ్మ టాస్క్ అయిపోయింది, హైదరాబాద్ సైబర్ క్రైమ్ వాళ్ళు నెక్స్ట్ టాస్క్ ఏంటి?
నెక్స్ట్ టాస్క్ ఏంటంటే ఇప్పుడు ఇతనికి ఇప్పుడు ఐబొమ్మ అనే కాదు, మిగతా అన్ని వెబ్సైట్లు కూడా మేము అనాలిసిస్ చేస్తున్నాము. అంటే ఏ వెబ్సైట్లలో ఏ కంటెంట్ అనేది రిలీజ్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి మాట్లాడారు. ఇప్పుడు మనకి మా మాకు ఐఫోర్సీ అనేది ఒకటి ఉంటుంది, Indian Cyber Command Control Centre అని చెప్పేసి ఎంహెచ్ఏ నుంచి తీసుకుంటాము.
హ్మ్.
ఇండియా అదే బ్రాడ్కాస్టింగ్ వాళ్ళ దగ్గర నుంచి కూడా చాలా డాటా తీసుకొని మనకి ఈ వెబ్సైట్స్కి ప్రతిదీ కూడా మేము ఏదైనా ఇల్లీగల్ వెబ్సైట్ ఫౌండ్ అయిందనుకోండి, ఇమ్మడే వాళ్ళకి నోటీస్ ఇస్తాం టేక్ డౌన్కి.
హ్మ్.
మళ్ళీ ఇన్ఫర్మేషన్ కోసము డిఫరెంట్ ప్లాట్ఫామ్స్కి మనం నోటీసులు పెట్టి డాటా తీసుకుంటాము, అనాలిసిస్ చేస్తాము. టైం బీయింగ్ వీళ్ళని వీళ్ళంటే టాప్ ట్రెండింగ్లో వీళ్ళని పట్టుకున్నాము. టైం బీయింగ్ వేరే వాళ్ళే కూడా అనాలిసిస్ చేస్తున్నాము, ఆ వాళ్ళని కూడా పట్టుకుంటాం హండ్రెడ్ పర్సెంట్. ఇట్లా ఇల్లీగల్ వెబ్సైట్ ఎవరైనా ఆలోచన వచ్చినా క్రియేట్ చేయాలనుకున్నా దాన్ని డెవలప్ చేసి పైరేటెడ్ కంటెంట్ పెట్టి దాన్ని గేమింగ్ అండ్ బెట్టింగ్ అప్లికేషన్స్ యాడ్స్ని ప్రమోట్ చేయాలనుకుంటే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా ఎప్పటికోసారి పట్టుకుంటాము. అది చేయకుండా ఉంటే వాళ్ళకి బెటర్ అనేది మా ఇది.
ఓకే, ఫ్రీగా వస్తుంది కదా అని సినిమా చూస్తే సినిమా కాదు, మీకున్న వ్యక్తిగత వివరాలు కూడా సైబర్ క్రిమినల్స్కి వెళ్తాయి అంటున్నారు నరేష్ గారు. మీరు ఖచ్చితంగా సినిమా కోసం సినిమా చూడండి, థియేటర్కి వెళ్ళండి, కానీ ఫ్రీగా వచ్చిన సినిమాలు చూస్తే మాత్రం మీ వ్యక్తిగత వివరాలు వెళ్తాయి, మీ నెట్ కూడా పూర్తిగా డౌన్ అవుతుంది, మీకు సంబంధించిన అన్నీ కూడా సైబర్ ఫ్రాడ్కి వెళ్తాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు అటువంటి విషయాలు ప్రోత్సహించదంటూ నరేష్ గారు చెప్తున్నారు. అంతేకాకుండా ఐ బొమ్మే కాదు, ఇకపై ఇంకొన్ని ఏ బొమ్మ మీద కూడా మా ఫోకస్ ఉంది. ఇటువంటి తర ఈ తరహా నేరాలకు ఎవరు పాల్పడినా హైదరాబాద్ పోలీసులు ఖచ్చితంగా వాళ్ళ మీద ఫోకస్ ఉంటుంది అంటూ హెచ్చరిస్తున్నారు. ఇది ఐబొమ్మ అరెస్ట్ వెనక ఉన్న టాస్క్పై ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నరేష్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే అండి. Thank you అండి. Thank you very much. All the best.
Thank you thank you thank you sir,
ఇంకా కంటిన్యూ ఇలాగే చేయండి. main ఏంటంటే సైబర్ ఫ్రాడ్ మీద ఎక్కువగా మీరు ఫోకస్ చేయండి.
thank you thank you.
Right.